ఆదికాండము 6వ అధ్యాయము. ఇక్కడ సందర్భం ఏంటి అంటే చదువుకున్నాం ఒకసారి. ఆదికాండం 6వ అధ్యాయము మొదటి వచనం నుంచి, నరులు భూమి మీద విస్తరింపన ఆరంభించిన తర్వాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూచి వారందరిలో తమ మనస్సుకు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి అని అంటున్నాడు. అంటే ఇక్కడ తమ మనస్సుకు అని అంటున్నాడు కదా. ఆలోచిస్తే మనుషులు తమ మనస్సు యొక్క కోరికలకు బానిసలైపోయారు. వాటిని తీర్చుకోవడం కోసం తమ జీవితాల్ని ఉపయోగించారు. అర్థమవుతుందండి? ఇక్కడ ఆలోచిస్తే వీళ్ళు చేసిన తప్పేంటి అంటే తమ మనస్సు యొక్కయు శరీరం యొక్కయు కోరికలకు బానిసలయ్యారు. బానిసలయ్యి ప్రవర్తించారు, తమ జీవితాలను అందుకే గడిపారు. అందుకే ఇక్కడ పరిశుద్ధతను కోల్పోవడం జరిగింది, పాపులుగా మారిపోవడం జరిగింది. మళ్ళీ వీళ్ళందరూ కూడా దేవుని కుమారులేనండి. ఆలోచిస్తే, ఈ యొక్క విషయంలో ఆలోచిస్తే చాలామంది ఈరోజు మేము దేవుని కుమారులం, మేము దేవుని కుమారులం అని అంటున్నారు. ఇంకా ఇప్పుడు చస్తే మేము పరలోకానికి వెళ్తాం, ఇంకెక్కడికి వెళ్ళమని కూడా ఒక గొప్ప ధీమాతో ఉన్నారు, పరలోకం అదే అనే ఒక ఉద్దేశంతో. అయితే ఆలోచిస్తే అండి, ఎంత దేవుని కుమారులు అయినప్పటికీ కూడా ఇంకా కొంతమంది అనుకుంటున్నారు, మేము మా తాతలు ముత్తాతల నుంచి కూడా క్రైస్తవులే, మా తాతలు ముత్తాతలు అంతా క్రైస్తవులు కాబట్టి వాళ్ళకు పుట్టిన మేము క్రైస్తవులే కాబట్టి మేమందరం కూడా అసలు సిసలైన క్రైస్తవులు, ఇంకా మేము క్రీస్తు రెండో రాకడలో అసలు సిసలైన క్రైస్తవులు కాబట్టి, ఇంకా పుట్టుకతో క్రైస్తవులు కాబట్టి క్రీస్తు రెండో రాకడలో ఖచ్చితంగా ఎత్తబడతాం అని అనుకుంటున్నారు. చాలా తప్పండి. ఇక్కడ ఈ వాక్యం అందుకు సపోర్ట్ చేయడం లేదు, గమనించాలి. నాకు ఎవరిని అనే ఒక ఉద్దేశం లేదు ఇక్కడ, ఎవరి మీద నాకు కోపం కూడా లేదు. అయితే వాక్యం ఇలా ఉంది అని చెప్తున్నాను. ఎవరికైనా సరే వాక్యం వాక్యమేనండి, అందరికీ వర్తిస్తుంది. ఎవరు కూడా వాక్యం దగ్గర అతీతులు కాదు. ఇంకా చెప్పాలి అంటే ప్రతివాడు కూడా తన తన క్రియకు తగిన ప్రతిఫలాన్నే పొందుకుంటాడు. క్రియకు తగని ప్రతిఫలాన్ని ఎవడు పొందుకోడు సుమా, ఆలోచించాలి ఇక్కడ. ఇందుకే రోమీయులకు రాసిన పత్రికలో పౌలు గారు రాస్తూ 9వ అధ్యాయం 7 నుంచి చదువుకున్నట్టయితే ఏమంటాడంటే, ఒక మాట చదువుకుందామండి, అక్కడ చాలా బాగుంటుంది ఆ యొక్క విషయం అంతా కూడా. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 8 నుంచి 7 నుంచి చదువుకుందాం. ఏలైనగా శరీరానుసారమైన మనస్సు కలిగి, శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రమును లోబడనేరదు. కాగా శరీర స్వభావం గలవారు దేవుని సంతోషపరచనేరరు. ఇంకా 8వ వచనం.